News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్థానిక ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్పై కోర్టు స్టే విధించడాన్ని నిరసిస్తూ మిర్యాలగూడలో బీసీ యువజన సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుమలగిరి అశోక్ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు పెట్టవలసిన న్యాయపర రిజర్వేషన్లపై కోర్టు స్టే విధించడం బీసీలకు జరిగిన అవమానంగా భావిస్తున్నామని, బీసీలను బానిసలుగా చూస్తున్నటువంటి వారి భరతం పడతామని హెచ్చరించారు. రాజకీయ పార్టీలలో ఉన్న బీసీలు ఇకనైనా మేలుకొని మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికి రాజకీయ జెండాలు పక్కన పెట్టి సంఘటితంగా పోరాటం చేయవలసిన సమయం ఆసన్నమైందన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర తరహాలో బీసీల ఉద్యమం ఉండబోతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజు, చెక్క నాగేశ్వరరావు, గాదెగోని మహేష్ గౌడ్, వినోద్, ఎర్రబెల్లి గంగాధర్, సురేష్ యాదవ్, రమేష్, కుకడపు సురేష్, జయరాజ్, చిరంజీవి, సైదులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎన్నికల్లో 42% రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని గల్లీ నుంచి ఢిల్లీ దాకా మేము ఉద్యమాలు చేస్తున్నప్పటికీ కూడా నిన్న కోర్టు బీసీలని చావు దెబ్బ కొట్టిందని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు బీసీలు ఎన్ని రోజులున్నా కూడా వాళ్ళ మోచేతి నీళ్లు తాగే విధంగా నిన్న కోర్టు తీర్పిచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నాం మేము. ఎందుకంటే బీసీలు అంటే బానిసలా? ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం వ్యాప్తంగా చూసుకున్నా కూడా ఏ నియోజకవర్గంలో గెలవాలన్నా కూడా బీసీ ఓట్లే కీలకం. ఈ రోజు బీసీలు ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా గెలుస్తానికి మీరు ఇన్ని అడ్డంకులు చుట్టిస్తున్నారే, రేపు చట్టసభలో మా రిజర్వేషన్ గురించి మీరు ఇంకెంత టైట్ చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదా మీకు బీసీల మీద ఉన్న ప్రేమ? బీసీల పైన సవితి తల్లి ప్రేమ చూపించుకుంటూ పైకి నటన చేస్తున్నటువంటి కొన్ని అగ్రవర్ణ నాయకులకి చెప్పపెట్టిగా ఉండాలని చెప్పేసి ఈ రోజు మిర్యాలగూడలో భారీ ఎత్తున బీసీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. బీసీలకి 42% రిజర్వేషన్ ని అడ్డుకోవద్దని చెప్పేసి కూడా ప్రతి దగ్గర కూడా విన్నపాలు చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు మిర్యాలగూడ సబ్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒకటే, బీసీలారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇంట్లో కూర్చుంటే రాలే, ప్రతి ఒక్కరు ఇంటికొకరుగా కదిలి బయటికి వచ్చారు, అప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మన బీసీల రాజ్యం రావాలంటే బీసీలకు ఈరోజు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీయాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి బయటికి రండి, మనకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీయండి. లేకపోతే మాత్రం మన బతుకులు మారవు, ఎన్ని రోజులున్నా ఇలాగే ఉండాల్సి వస్తుంది. ఏ ఎమ్మెల్యే ఎంపీటీసీ టికెట్ ఇవ్వాలో, సర్పంచ్ టికెట్ ఇవ్వాలో, వార్డు మెంబర్ టికెట్ ఇవ్వాలని చెప్పేసి పార్టీలో ఉన్నటువంటి కొంతమంది బీసీ నాయకులు ఫోన్లు చేసి మరీ చెప్తా ఉన్నారు, మీరు మీటింగ్కి రండి అంటే మమ్మల్ని ఎమ్మెల్యే ఇబ్బంది పెడతాడు, లేకపోతే ఇంకో పోటీ చేయాలనుకుంటున్నాం మేము, వాళ్ళు ఇబ్బంది పెడతారు కాబట్టి మేము బయటికి రావట్లేదు అని చెప్తున్నారు. మీరు కనుక బయటికి రాకపోతే మీకు బద్ద శత్రువులుగా మేమే పనిచేస్తూ ఉంటాం. ఎందుకంటే బీసీలలో ఉండి బీసీ ద్రోహులు మీరు. మీరు బయటికి రాకపోతే మాత్రం ఉద్యమం నీరు గారిపోతుంది. మీ పార్టీ జెండాలు పక్కన పెట్టండి, బీసీల జెండాలు పట్టుకొని మీరు ఉద్యమంలో పాల్గొనండి. మీరు ఉద్యమంలో పాల్గొన్న రోజే బీసీలలో ఐక్యత ఉంటుంది, బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి బీసీలందరూ కూడా సంఘటితంగా ముందుకు వచ్చి ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ సందర్భంగా.